అట్లా ఈ డిఫరెన్స్ అక్కడ వచ్చింది.
మేడం, హానెస్ట్గా ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. నిజంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రజలకి మంచి జరగలేదా?
ఆంధ్ర రాష్ట్రంలో అంటే మంచిని ఎలా మీరు డిస్క్రైబ్ చేస్తారనేది ఇక్కడ సమస్య.
అంటే మంచి అంటే
ఫస్ట్ విషయం. ఒకటి, ఈ పూటకు గడిస్తే చాలు అనుకునే మంచి ఒక రకం. ఈ పూట గడిచింది చాలు, ఓకే. తెల్లారు లెగిస్తే మళ్ళీ గిన్నె పట్టుకొని జోలు పట్టుకొని ఎవరో ఒకళ్ళు ఇంటి ముందుకెళ్ళి నించోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, అది వాళ్ళకి మంచి అవ్వచ్చు, కానీ రేపటికి ఏంటి దాని పరిస్థితి, రేపటికి మన భవిష్యత్తు ఏంటి? లేదు ఇవాళకి ఫుల్గా కడుపు నిండకపోయినా అరాకొరగా మనం ఆకలిని తీర్చుకోగలిగి రేపొద్దుటికి మళ్ళీ ఇంట్లో వండుకోవడానికి ఉన్నాయి సరుకులు, రేపొద్దున ఇంటికి వెళ్ళాలి, ఎవరి ముందు జోలు పెట్టాల్సిన అవసరం లే, దాన్ని ఏమంటారు? రేపటి గురించి నీకు దిగులు లేదు. ఆ నెక్స్ట్ డే సేమ్ అలాగే ఫార్వర్డ్ చేసుకోండి, నెక్స్ట్ డేకి దిగులు లేదు, ఉంది. ఇవాళ ఫుల్గా తిన్నాను, రేపొద్దుటికి ఎత్తుక్కొని జోలు పట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన అలాంటిది.
అంటే మన రాష్ట్రం ఎక్కువగా అనాథలతో, అభాగ్యులతో, పేదవారితో నిండిపోయి ఉంది కదా. మరి వారందరిని బేరీజు చేసుకొని ఆయన పాలన అలా సాగించారేమో కదా.
నేను నాకు అధికారం అనే ఒక ఎద్దల బండి ఇచ్చారు. ఒక వీల్కి గట్టిగా ఒక గోల్డ్ ప్లేటింగ్ వేసుకొని ఎంత దూరం వెళ్ళినా సరే ఇబ్బంది లేకుండా ఉండేలాగా నేను తీసుకుంటాను. రెండో వీల్ మాత్రం గాలికి వదిలేస్తానంటే ఈ ఒక్క వీల్తో గోల్డ్ ప్లేటింగ్ అయినప్పటికీ నువ్వు ఎంతవరకు ట్రావెల్ చేయగలవు? సంక్షేమం ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుంటే నీకు సంక్షేమానికి డబ్బులు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి? ఫస్ట్ది. రెండోది, year by year year by year నువ్వు సంక్షేమం మీద దృష్టి పెట్టుకుంటూ వెళితే ఎన్ని సంవత్సరాలు నువ్వు బ్రతికుంటావు? నీ పాలనలో ప్రజలు ఈ సంక్షేమం మీద డిపెండ్ అయ్యి ఎంతమంది బ్రతుకుంటారు? వాళ్ళ లైఫ్ ఎప్పుడు మారును? అడుక్కునే వాళ్ళు రోజు అడుక్కుంటూనే ఉంటే వాడు బాగుపడేది ఎప్పుడు? ఇంకా ఇవాళ నేను కష్టపడుతున్నానండి, సపోజ్ మీరే అనుకోండి, సపోజ్ ఇవాళ జాబ్ చేస్తున్నారు, చిన్న జాబు, మీ పిల్లల్ని ఏమనుకు పెంచుకుంటారు? ఇదే పొజిషన్లో ఉండాలనుకుంటారు, మీకన్నా బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటారు.
బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను.
మరి నీ బెటర్ పొజిషన్ సంక్షేమం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎలా ఇవ్వగలడు? నీ పిల్లాడికి 4 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోనో, లేదంటే మెయిన్ ఛానల్ మహా అయితే ఈ మెయిన్ ఛానల్కి వెళ్ళి మీరు వర్క్ చేస్తారు. మీరు పడే ఇబ్బందులు మీ అబ్బాయి పెట్టుకోవాలనుకుంటే మీ అబ్బాయి ఒక టీవీ ఛానల్కి ఎండియో, లేదంటే అసలు ఏ అబ్రాడ్లోనో, లేదంటే ఇంకొక ఇంజనీర్ డాక్టర్ అవ్వాలని మీరు అనుకుంటారు. సోర్స్ ఏది? మీకు ఇచ్చే జీతం సరిగ్గా లేనప్పుడు మీ పిల్లల్ని ఆ స్థాయిలో చదువులు చదివించడానికి ఫస్ట్ కష్టం మీరు పడతారు. రెండోది, మీరు అంత కష్టపడి మీ పిల్లాన్ని చదివించినా సరే అతనికి సరైనటువంటి ఫెసిలిటేషన్ చేయలేకపోతే మీ కష్టం వృధా, మీ పిల్లాడి కష్టం వృధా, వాడి భవిష్యత్తు కూడా అంధకారం. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జరిగింది ఇదే 100%. భవిష్యత్తు గురించి ఆలోచన అనేది లేకుండా ఈ రోజుకి ఈ రోజు మనం చేసామా లేదా, చేసిందని చెప్పామా లేదా, చెప్పిన దాంట్లో కూడా మనం చేసిన పావల వంతు అయితే దాన్ని 10 రూపాయల వంతులో ప్రచారం చేశారు. సరే, ఎవరైనా పబ్లిసిటీ అనేది ఎవరైనా చేసుకుంటారు, మేము చేసినా చేస్తాం, అది వేరే విషయం. కానీ చెయ్యాల్సిన అంశాల మీద దృష్టి పెట్టాల్సింది పోయి అనవసరమైన అంశాల మీద దృష్టి పెట్టాడు. రెండోది ఆర్థిక క్రమశిక్షణ. జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక క్రమశిక్షణ లేదు. అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో నువ్వు ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి? జీతం రూపాయి తీసుకుంటా అన్నావు, బాగానే సంతోషించాం మేము అందరం కూడా. ఇక్కడికి అక్కడికి హెలికాప్టర్లు తిరగాల్సిన అవసరం ఏమొచ్చింది? అదంతా ప్రజాధనమే కదా.
ఇప్పుడు pawan Kalyan గారు తిరగట్లేదా?
pawan Kalyan గారు తిరుగుతున్నది ఇక్కడికి అక్కడికి pawan Kalyan గారు హెలికాప్టర్లు తిరగట్లేదండి ఫస్ట్ విషయము. రెండోది ఆయన పార్టీ ప్రజల డబ్బులు ఖర్చు పెట్టట్లేదు. యాజ్ ఆన్ డేట్ కూడా ఆయన ఈవెన్ ఆయన సెక్యూరిటీ, పర్సనల్ సెక్యూరిటీ ఉంటారు, గవర్నమెంట్ ఇచ్చే సెక్యూరిటీతో సహా ఆయన పర్సనల్ సెక్యూరిటీకి ఈ రోజు కూడా ఆయనే జీతాలు ఇచ్చుకుంటున్నాడు. మీరు కావాలంటే రేపు పొద్దున్న దాని మీద మీరు శ్వేతపత్రం కూడా అడగచ్చు కళ్యాణ్. ఆయన ఓపెన్గా చెప్పేశాడు, పార్టీ కార్యాలయం బాగలేదు ఫర్నిచర్ మార్చుకోండి అని చెప్పేసి బ్లాంక్ చెక్ ఇస్తే ఇందులో ఒక్క రూపాయి కూడా నేను పార్టీ కార్యాలయంకి ఉపయోగించి అట్లా ఉంటే అట్లాగే వాడదాం, ఇబ్బందికరంగా ఉంటే నా పార్టీ ఆఫీస్ నుంచి నా డబ్బులతో తెచ్చుకుంటా, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను నా భారాన్ని ప్రజా ఖజానా మీద వేయలేనని చెప్పేసి ఓపెన్గా చెప్పేశాడు. రేపు పొద్దున్న దాని మీద మీరు క్వశ్చన్ చేయొచ్చు, నిజంగానే చేశారా, మాట్లాడారా, మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, దీనికి సంబంధించి మాకు డీటెయిల్స్ కావాలి అని మీరు అడగచ్చు. ఆయన ఇబ్బంది ఏం లేదు. ట్రాన్స్పరెంట్ పొలిటీషియన్ pawan Kalyan గారు, ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండవు.
అంటే వైట్ షర్ట్ అనుకోవచ్చా?
100% white shirt, still as on date white shirt.
ఈ రోజు వరకు వైట్ షర్ట్. ఈ 5 ఏళ్లలో ఏమైనా జరగచ్చు. ఆస్తులు ఎంతైనా పార్టీ నడపాలంటే ఆస్తులు కూడబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కాస్త వెనకేసుకోవాల్సి వస్తుంది. మీలాంటి వారికి కూడా ఆర్థిక భరోసా ఇవ్వాలి అంటే కూడా మరి డబ్బులు వెనకేసుకోవాలని పరిస్థితి ఈ రాజకీయాల్లో కామనే కదా.
అవినీతి చేస్తేనే డబ్బులు వెనకేసుకోవాలా అంటే వాళ్ళ దేశంలో ఉన్న ధనికులందరూ అవినీతి చేసి ధనికులు అయ్యారా?
రాజకీయాల్లోకి రాకముందు ఇప్పుడు rayapati aruna గారు ఇప్పుడు ఈరోజు స్టిల్కి ఏమీ లేకపోవచ్చు. ఈ 5 ఏళ్లలో ఆవిడకి ఒక కారు వస్తుంది, ఒక ఫ్లాట్ రావచ్చు, లేదంటే సరైన వ్యాపారం రావచ్చు, చెప్పలేము కదా.
అంటే కార్ రావాలంటే అవినీతి చేయాలా? ఫ్లాట్ రావాలంటే అవినీతి చేయాలా?
అవినీతి ఎందుకు చేయాలి? దానికి సంపాదన రకరకాలుగా ఉండొచ్చు కదా.
డెఫినెట్గా ఇప్పుడు నేను ఒక వ్యాపారం తీసుకుంటాను. సపోజ్ గవర్నమెంట్ టైంలో ఇప్పుడు రేషన్ డీలర్ తీసుకోవచ్చు నేను, దాని మీద నాకు నెలకు 50,000 30,000 వస్తాయి, దానివల్ల నేను పొదుపు చేసి సంపాదించుకోవచ్చు.
సెటిల్మెంట్లు చేయొచ్చు.
సెటిల్మెంట్లు అంటే అది మళ్ళీ అవినీతి. ఎందుకంటే బాధితుడి పక్షాన్ని నిలబడి సెటిల్మెంట్ చేసామంటే అది మనకు పేరు, అవతలోని బాధించి సెటిల్మెంట్ చేసామంటే అది అవినీతి. ఇక్కడ మనం ఎంచుకునే మార్గంలో తేడా. ఇప్పుడు pawan Kalyan గారు 10 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆయన సంపాదించుకోవాలి అనుకుంటే టీడీపీకి మద్దతు ఇచ్చినప్పుడు సంపాదించుకొని ఉండొచ్చు, బీజేపీ అలయన్స్లో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కేంద్రంలో ఏదో విధంగా లాబింగ్ చేసుకొని సంపాదించుకోవచ్చు. బట్ చేయలే ఆయన, ఎందుకంటే నీతి మార్గంలో సంపాదిస్తాడు, అవినీతి మార్గంలో సంపాదించాల్సిన అవసరం లేదు.
అంటే rayapati aruna ఒకవేళ సంపాదిస్తే నీతి మార్గంలోనే సంపాదిస్తుంది.
100% అండి, ఇది ఇందులో డౌట్ ఏం అక్కర్లేదు. నాకు అవినీతి నాకు చేత కడుగు అసలు చేత కాదు, నేను చేయలేను కూడా. ఎందుకంటే ఆకలి బాధను తీసుకోగలను కానీ అవమానం బాధను తీసుకోలేను నేను. ఏదన్నా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏదైనా మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ పని చేసి పెట్టండి, నాకు ఏమైనా పావలా ఇస్తా ఉన్నారని చెప్పేసి అడగలనేమో కానీ కావాలి అంటే ఎవరిదన్నా నోరు కొట్టి ఆళ్ళదీళ్ళకి వీళ్ళ పెట్టి నేను చేయలేను, నాకు చేత కాదు. నేను అందుకే కనీసం ఇప్పటివరకు ఎవరిని కలవను కూడా కలవలేదు.
పార్టీ అందరూ కార్లు పెట్టుకొని గిరా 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 అందరూ గెలిచిన వాళ్ళందరూ తిరుగుతూ ఉంటే నేను మా పార్టీలో ఉన్న వాళ్ళని ప్రాపర్గా ఇంతవరకు కలవలేదు. దుర్గేష్ గారిని కలిశాను, మనోహర్ గారిని కలిశాను, కళ్యాణ్ గారిని కలిశాను, లోక మాధవి గారిని కలిశాను. రీసెంట్గా పార్టీ యాప్స్ కాడికి అట్లా వచ్చినప్పుడు మిగతా నాయకులను కలిశాను తప్ప ఎవరిని ఇప్పటి వరకు పర్సనల్గా వెళ్ళి కూడా కలవలేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.